అండర్-19 పురుషుల ప్రపంచ కప్ను భారత్ విజయంతో ప్రారంభించింది. తొలి మ్యాచ్లో ఆ జట్టు అమెరికాను 6 వికెట్ల తేడాతో ఓడించేసింది. అయితే గురువారం బులావియాలో జరిగిన మ్యాచ్లో టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకుని అమెరికాను 107 పరుగులకే ఆల్అవుట్ చేసేసింది. ఆ తర్వాత భారత్ కేవలం 17.2 ఓవర్లలో లక్ష్యాన్ని చేరుకుంది. యుఎస్ఏ జట్టు కేవలం 39 పరుగులకే 5 వికెట్లు కోల్పోయి పేలవమైన ఆరంభాన్ని సాధించింది. అయితే అమృత్ గిల్ ఒక పరుగుకి, అలాగే సాహిల్ గార్గ్ 16 పరుగులు, ఉత్కాష్ శ్రీవర్ష డకౌట్, అర్జున్ మహేష్ 16 పరుగులు, అమోఘ్ అరేపల్లి 3 పరుగులు, ఇలాగా చాలా వరస్ట్గా ఆడారనమాట. ఫస్ట్ అసలు 18 పరుగులు చేసి ఆ జట్టు స్కోర్ని 50కి దాటించడానికి చాలా కష్టాలు పడ్డారు. చివరికి నితీష్ సుడిని 36 పరుగులు చేసి జట్టును 35.52 ఓవర్లలో 107 పరుగులకు చేర్చాడు. భారతదేశం తరఫున హేనిల్ పటేల్ 5 వికెట్లు పడగొట్టగా వైభవ్, దినేష్ దేవేంద్రన్, ఆర్ఎస్ అంబ్రీస్, ఖలాన్ పటేల్ తలా ఒక వికెట్ పడగొట్టారు. ఒక్క బ్యాట్స్మెన్ కూడా రన్అట్ అయ్యాడు. 108 పరుగుల లక్ష్యాన్ని ఛేదించే క్రమంలో భారత్కు ఆరంభంలోనే ఎదురుదెబ్బ తగిలింది. వైభవ్ సూర్యవంశీ కేవలం 2 పరుగులకే అవుట్ అయిపోయాడు. అమెరికన్ పేసర్ రిత్విక్ అప్పాడి బౌలింగ్ వేసిన సమయంలో వర్షం పడడం ప్రారంభమయ్యే సమయానికి భారత్ 4 ఓవర్లలో ఒక వికెట్ నష్టానికి 21 పరుగులు చేసింది. ఆట తిరిగి ప్రారంభమైనప్పుడు జట్టు 96 పరుగుల వద్ద సవరించిన లక్ష్యాన్ని ఇచ్చారు. కెప్టెన్ ఆయుష్ మాత్రే 19 పరుగులే చేసి అవుట్ అయిపోయాడు. అతని తర్వాత వేదాంత్ త్రివేది, విహాన్ మల్హోత్రా వాళ్ళిద్దరూ కూడా 18 పరుగులు చేసి అవుట్ అయిపోయారు. ఆ తర్వాత వికెట్ కీపర్ అభిజ్ఞాన్ కుందు కనిష్క్ చౌహాన్తో కలిసి 18వ ఓవర్లో జట్టుకు విజయాన్ని అందించాడు. ఇక టీమిండియా బౌలర్ హెనిల్ పటేల్ అద్భుత ప్రదర్శన చేశాడు. కేవలం 16 పరుగులు ఇచ్చి 5 వికెట్లు పడగొట్టి అమెరికా వెన్ను విరిచాడు. భారత కెప్టెన్ ఆయుష్ మహాత్రే టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకోగా బౌలర్లు క్రమశిక్షణతో బౌలింగ్ చేసి ప్రత్యర్థిని తక్కువ స్కోర్కే పరిమితం చేశారు. బ్యాటింగ్ పరంగా చూస్తే వైభవ్ సూర్యవంశీకి పెద్ద గొప్ప మ్యాచ్ అని చెప్పలేం, కానీ మొత్తానికైతే మాత్రం పర్వాలేదనిపించే స్కోర్ అని చెప్పొచ్చు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.